ఈ వీడియో ఉగాది ముందు మీ దగ్గరికి వచ్చింది అంటే మీరు అదృష్టవంతులే. చాలామంది అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు కదా, వారికి మంచి పరిష్కారం చెప్తున్నా. ఈ యొక్క పరిష్కారం చేయండి, మీరు ఆరోగ్యవంతులవుతారు. ఈ వీడియో చివరిలో ధన్వంతరి మంత్రం అనేది నేను మీకు పెడతాను. ఆ మంత్రాన్ని ఆ ఉగాది రోజు మీరు ఇంట్లో షడ్రుచులు కలిగిన ఉగాది పచ్చడిని తయారు చేసుకుంటారు కదా, ఆ పచ్చడిని మీరు భగవంతుని మీ ఇంట్లో పూజ రూమ్లో పెట్టుకొని కొంత తీసి పెట్టుకొని ఆ ధన్వంతరి మంత్రాన్ని 21 సార్లు చదివి ఆ యొక్క పచ్చడిని నమస్కారం చేసుకొని ప్రసాద రూపకంగా నా ఆరోగ్యం మంచిగా ఉండాలి అని చెప్పేసి ఆ పచ్చడిని స్వీకరించండి. ఖచ్చితంగా మీరు ఆరోగ్యవంతులవుతారు.
అచ్యుతానంత గోవింద విష్ణో నారాయణామృత రోగాన్మే నాశయాశేషా నాశు ధన్వంతర హరే. ఆరోగ్యం దీర్ఘమాయుష్యం బలం తేజో ధియం శ్రియం స్వభక్తేభ్యోనుగృహంతం వందే ధన్వంతరిం హరిం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ధన్వంతరే అమృతకలశహస్తాయ సర్వమయ వినాశనాయ త్రైలోక్యనాథాయ శ్రీ మహావిష్ణవే స్వాహ.
ఈ యొక్క ధన్వంతరి మంత్రము ఎవరైతే ఇంట్లో దీపారాధన